రామ రామ రామ.
అయ్యా రామ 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 దేవాయ మాధవ. రామ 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 రామ.
తండ్రివాడు వారాజు గుర్రమైనా గుర్రమన్న ఎక్కినాడా మనలోక తంతులైనా యువరాజు దండినాడా. రామ రామ రామ.
అయ్యా సన్నూరి మామిడాల పెల్లి వీరవంగ నరసింగపురము ధరలన్నీ గుంజుకునే ఆది లంచపడుకు జమ్మికుంటూ.
ఓర్ని చమ్ముకుంట పాడుగాను.
అయ్యో రామ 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 రామ.
వడవాడలెళ్ళినాడా, వరి మేడలెళ్ళినాడా, పొద్దు సావడెళ్ళినాడా, భోగ భోగ వాడాలు యువరాజు దాటినాడా.
నేను రామ రామ రామ. జరుగు జరుగు జమ్మికుంటా, జరుగు జరుగు జమ్మికుంటా,
అసలోస కట్టినట్టి శాలవాడలెళ్ళేనా, ప్రేమతోటి కట్టినట్టి వెనుకవాడలెళ్ళేనా. రామ రామ రామ.
అయ్యా చిన్న గౌర పెద్ద గౌర చిత్రబాని జిల్లగుంట లంచపడుకు బొక్కపల్లి దానికి సార్లే సారగొండ అది ఇంతగొండ ఇందుకే.
నీ చిత్తనాశనంగాను.
రామ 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 రామ.
బయలాట వెళ్ళినాడు బయలోక బిడ్డవోలే వెళ్ళినాడు ఆరాదు ఏడు ఒక తుక్కోలే.
హలో హలో.
రామ రామ రామ.
అయ్యా లతంగి సర్రానాట ముసలి ముసలోడాట నటయ్య ఇంద్రాట ముసలి దిగ వడరాట ఈ ముసలోడ వడరాట. రామ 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 రామ.
ఏ ఎక్కరాని కొండలు ఎక్కిపోత ఉన్నాడా, దిగరాని కొండలైనా దిగిపోత ఉన్నాడా.
చేలు చేలు.
రామ రామ రామ.
అయ్యా తెలగాళ్ళు దాగుడాయే నలగాళ్ళు దాగుడాయే చెప్పు తీర బోడాయే జీడు చెప్పు దెబ్బల బాలాయే.
ఇలా పెళ్ళం కొట్టింది పొద్దు గంగ రాగా
అయ్యో రామ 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 రామ.
తండ్రివాడు ఆరాదు నేపాల పట్టణము యువరాజు పోతాడు.
చెల్లు
రామ రామ రామ
అయ్యో ఎల్లక్క మల్లక్క ఎల్లక్క మల్లక్క నాగరాజ సమ్మక్క.
ఓ సమ్మక్క
అయ్యో రామ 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 రామ.
రామ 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 దేవయవాను బాబా
అయ్యో రామ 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 దేవయ మానవ
దేవయవాను బాబా రామ రామ రామ.
దేవయ మానవ.
రాజ్యాన రాజు నేపాల పట్టణ వచ్చే వరకు రాజ్యాన్ని వరకు ఎప్పుడు బల్లాన మహారాజు కళ్ళతోను వచ్చింద గుండెల గుబెళ్ళు అన్నాయి, కారిదాలు జల్లు అన్నాయి. భాగ్యే ఓ బామ భాగ్యవతి వల్ల మనం ఆ చిరాగ వెంటనే బామ ఈ రాజ్యమంతా శృంగారించిండు, ఈ దేశాన్ని శృంగారించిండే భాగ్యవతి. నా కన్న తండ్రి నీ లేక ముందు మన రాజ్యంలో పడ ఏ పండుగ వేసిండు నా తండ్రి. బావ నువ్వు లోగిలో పడికి వెళ్ళి పొమ్మన్నాడు. నా కన్న తండ్రి అడుగుతానా అని బల్లాన మహారాజు కన్న తండ్రి వేడికి వచ్చిండే. ఓ తల్లులారా, కన్న తండ్రి వేడికి వచ్చే వరకు ఎప్పుడు కచ్చిరగడ గురుచోని ఉన్నాడో నాయనో నా తండ్రి, నాయనో నా తండ్రి, నువ్వే నా కొడుకును, నువ్వే నా కొడుకును, నేనలా ఉన్నానే ననగ నా తండ్రి, నువ్వలా ఉన్నావే. అయ్యయ్యో నాయనా దయగల నాయనా, నాయన నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవారున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవారున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా కుమారిగా వారున్నారు.
ఓ నాయనా నేపాల మహారాజా బాబు,
కొడుకా బల్లాన రాజా,
నేను లేకముందు ఈ రాజ్యాన్నంతా శృంగారించినవు, నువ్వు ఆకాశం అంత అరుగులేసినవు, మరి భూదేవంత గద్దెలేసినవు. ఈ రాజ్యంలో ఒకటి లేకముందు బాబు నువ్వే లగ్గం వేసినవు, ఏ పండుగ వేసినావు లేకముందు?
కొడుకా బల్లాన రాజా, నువ్వు వచ్చి రాక తలిగనే బాబు రాజ్య దేశాన్ని అలంకరణ చేసినవు. పచ్చ పచ్చని తోరణాలు పైడాకు పందరులు కనబడుతున్నాయి. బాపు ఏ పండుగ చేసినవు నా ఇన్నాను నువ్వు మాట పలుకుతున్నావు. కొడుకా బల్లాన రాజా, నువ్వు అత్తగారింటికి నీ భార్యను తోలుకొని అత్తగారింటికి వేయిన్నాడు రా కొడుకో. నా కొడుక బల్లాన రాజా, ఇక్కడికి దగ్గర మారుతండ నగరమేలేటి వాడు రాజాన రాజు మారుతండ మారాజు మా లక్ష్మీదేవి నా కొడుక. వాళ్ళ గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు ఇంద్రసేన మహారాజాట. నీ తోడ పుట్టిన చెల్లె ఇంద్రవతి దేవిని అడగడానికి వచ్చిండ్రు, చెల్లెను చూడడానికి వచ్చిండ్రు కొడుక. నీ చెల్లెని అడిగినందుకు నీ చెల్లె ఇంద్రవతిని నేను ఇస్తానని మాట ఒప్పుకున్నారా అయ్యా. వాళ్ళు నీ చెల్లెకు పూలు పళ్ళు పోసిర్రు, అతనికి నేను రాజాన రాజు ఇంద్రసేన మహారాజుకు వర పూయ పోసిన. నా కొడుకు వచ్చినాక మతలావు ఎత్త చిలగ్గం వేసుకొని పొమ్మన్నా. నీ చెల్లెకు పెళ్లి ఖాయమయ్యిందిరా నా కొడుక బల్లానా. పెళ్లి సంబంధం కుదిరిందిరా
నా పెళ్లి సంబంధం అనగానే ఇన్నో జాలిగుండ తల్లు అన్నది, గుండెలకు బెల్లవన్నది.
కొడుకా. ఏందిరా నవ్వుతున్నావు బల్లాన రాజా?
డాడీ, అయితే నేను లేక ముందు నా చెల్లెకు మంచి సంబంధం వచ్చింది. అయితే బావ మంచి ఉన్నాడే?
మంచిగానే ఉన్నాడు కొడుకా, మంచిగానే ఉన్నారా.
బావ మంచిగానే ఉన్నాడా? ఓహో, చెల్లె నచ్చిందా బావను?
నచ్చిందిరా.
అయితే ఏ పాటి వరకు అట్లా ఇస్తారున్నావు బాబు?
అర్ధ రాజ్యం ఇస్తానన్నా
డాడీ, నీ అవ్వ అర్ధరాజు ఇస్తారన్నవానే?
కొడుకా, అర్ధ రాజ్యం ఇస్తానన్నరా
మొత్తం ఏ పేరు అద్దన్నాను నేను.
కొడుకా. నీకు అద్దారా
నాకెందుకే, నేను తెచ్చుకోలేదా? మా అత్తగారింటికి అంచె నేను తెచ్చుకోలేదా? నేను తెచ్చుకున్నప్పుడు నా చెల్లెకి అన్న చెప్పురు లోకమా?
తెచ్చుకున్నాం కొడుకా. అత్తగారింటి కాడికి వెళ్ళి తెచ్చుకుంటే ఎన్ని రోజులకున్న అత్తగారిది అంటారు కానీ మనది అనదరు కొడుకా. మనది
సరే, మరి ఇంకే పాటి ఇస్తానన్నవే?
5 దక్కల్లా బంగారం ఇస్తానన్నా
5 ఎక్కల బంగారం. నేనుంటే నా చెల్లకు 10 తక్కల బంగారం ఇస్తున్నా చెల్లకు.
నా కొడుకు.
కొడుకు మంచోడుర్రా.
ఆడిబిడ్డలు మంచిగా
నా కొడుకు ప్రేమ, చెల్లె మీద ప్రేమ.
కొడుకు అంటే గిట్లు ఉండాలి
ఆ కొడుకు అంటే గిట్లుండాలి. కొడుక 10 మంది కొడుకులు ఎందుకురా పందులో, నువ్వు ఒక్కడివి చాలేదారా?
అంతే.
ఆడళ్ళు మంచిగా బతకాలే.
అమ్మగారింటికి ఎదురు చూడకుండా బతకాలి రాడోళ్ళు.
కాదే నేనుంటే నేను 10 తక్కలు కాదు 20 తక్కలు ఇత్తును.
కొడుకా నీకుండద్దారా, నువ్వు ఎంతైనా నువ్వు మొగవనివి గాని నీకు సగం నీ చెల్లెకు సగం రా.
అంతే.
మీ అవ్వ నేను 100 రోజుల పని పోతున్నాను, నా పెళ్ళమ్మ తట్ట నేను గడపర పట్టుకొని కరువు పని పోతే రోజు 300 రూపాయలు పడుతున్నాయట.
కరువు పని.
కొడుకా కరువు పని పోయే కర్మ నీకేం పట్టిందా? మనం రాజ్యాన రాజులము, దేశాన దొరలము, నువ్వెందుకు పోవుడు కొడుకాక కరువు పనికి?
డాడీ ఇంకే పడిస్తానన్నవే?
ఓ ఐదక్కల్లా ఎండిస్తానన్నారా?
10 తక్కలు అయిపోయినవే, మొత్తం అయిపోయినవే డాడీ.
అయ్యో నీకద్దా కొడుకా?
నాకెందుకే ఇంకా మన చిప్ప పట్టుకొని గా గుల్లకాడ అడక తింటే నేను అది కాకుండా గాని గా డాంబరోడుకు కంకులు కాల్చుకొని అమ్మాయినా కూడా బతుకుతా నేను.
సెంజర్రా.
కొడుకా చెంజర్ల రోడ్డుకు కంకులు కాల్చుకొని బతికే కర్మ నీకేం పట్టిందిరా?
చెల్లెకు మంచిగా ఇయ్యాలి వరకట్నం, చెల్లె మంచిగా బతుకుతే నాకు పేరు ఉంటది.
కొడుకు అంటే గిట్లు ఉండాలి. 10 మంది కొడుకులు ఎందుకు?
కొడుకా బల్లాన రాజా, కొడుకా 1,00,000 రూపాయల కట్నం ఇస్తానన్నారా?
ఇంకే పడిస్తానన్నవే?
వారవ్వా, ఈ నవ్వుడికే మొక్కన్నయ్యా.
ఏంద్రు
1,00,000 రూపాయలు, లక్ష.
ఏంది?
నీ అవ్వగా పేన ప్రభుత్వంగా కేసీఆర్ ఇచ్చిండు కాదు 1,16,000 కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మా?
నేనుంటే నా చెల్లెకు 50 లక్షలు ఇత్తు, నేనుంటే నా చెల్లెకు అట్టిగానే సిమ్ముతున్న అట్టిగానే అరకోటి.
కొడుకా అరకోటి రూపాయలు ఇచ్చుడు.
ఏ గిట్టమైతే
కొడుకా అరకోటి ఇచ్చుడు అద్దు, నీ చెల్లెకు 1,00,000 రూపాయల కట్నం ఇస్తానన్నా, 5 దక్కల్ల ఎండి 5 దక్కల్ల బంగారం అర్ధ రాజ్యం ఇస్తానన్నా, నువ్వు వచ్చినాక వాళ్లకు మతలావు చేస్తానన్నా, వాళ్ళు వచ్చి లగ్గం చేసుకొని పోతానన్నారు కొడుకా. ఇక చెల్లెకు పెళ్లి చేసుడేరా.
గడగడ గాథలు పెడుతున్నడే బల్లాన మహారాజుకు ఆనాటి కాలంలో పడ గడగడ గాథలు పెడుతున్నాడు. కడుపులు నాయన కత్తులు మెరుతున్నాయి. మీదికి బెల్ల మాటలతోటి కన్న తండ్రినేమన్నాడు, నాయన్న ఇవ్వల్ల నువ్వు 80 ఏళ్ళ పెద్ద మనిషివయ్యా, నీ మోకాళ్ళు తండ్రి ముంగడికి అవుతున్నాయ్యా, నీ మో చేతులు తండ్రి వెనకకైతున్నాయి నాయన్న. ఓ నాయన ఇవ్వల్ల నువ్వు కచ్చిరి కడ రాజ్యము దేశం ఎలంగా ఊళ్ళో ప్రజలు ఏమన్నారు, ఓరి పాపాత్ముడ బల్లాన మహారాజా, ఓరి పవకారు ముండ కొడుక బట్టికారు ముండ కొడుక, ఇవల్ల నువ్వు వయసు తీరురా, రాజ్య రాజ్యాల పొంటి పోతున్నావు, నీ కన్న తండ్రి ఇగో కచ్చిరికాడ రాజ్యం ఏలుతున్నాడు, నువ్వు రాజ్యం ఏలితేందిరా దేశం ఏలితేందా అని అనరాని మాటలు అంటున్నారయ్యా నన్ను.
ఓ నాయన, ఈ రాజ్యమంతా నా పేరు మీద ఇగో పట్టాభిషేకం కట్టే అంటే ఈ భూ ప్రపంచంలో బట ఏ అన్నగాడు నాయన ఏ చెల్లెకి చేయని పెళ్ళి నేను పెళ్లి చేస్తానయ్యా ఓ నాయనా,
నేను పెళ్ళిళ్ళు ఎత్తరయ్యా ఓ నాయనా,
నేను లక్కమూలి ఎత్తనయ్యా ఓ నాయనా,
నేను లగ్గమూలు ఎత్తరయ్యా ఓ నాయనా,
నేను లక్కమూలి ఎత్తనయ్యా ఓ నాయనా.
నేను లగ్గమూలు ఎత్తరయ్యా ఓ నాయనా.
గానాడు నేపాల మహారాజు తోడి కొడుకు బల్లాన రాజు మాట వలకంగానే కొడుకన్న మాటలు ఇన్నడు నేపాల మహారాజు.
నేను చేస్తాను నా చెల్లెకి పెళ్లి, నేను మంచోడిని,
కొడుకా బల్లాన రాజా, బల్లాన రాజు ఎద్దోల తింటాడు మోద్దోల తిరుగుతాడని పేరణాలు పెడతాండ్రని అంటన్నవా కొడుకో.
చాలా మంచోడిని.
ఏ తండ్రి అయినా సంబరపడతారా? ఏనుగంత కొడు తండ్రి ముందట కొడుకు పని ఎత్తండంటే తండ్రి సంబరపడతారా? మొలకంత మొగోడు ఉంటే మొగోని కాసరంటారు, తవ్వంత ఆడి విల్లుంటే తల్లి కాసరంటారా కొడుకా. ఇక నా కొడుకా బల్లానా మహారాజా,
నా కొడుక బల్లానా మహారాజా,
అయ్యో నా కొడుకా బల్లానా మహారాజా,
అయ్యా నా కొడుక బల్లానా మహారాజా,
కొడుకా నీకన్నా ఎక్కువరా నా కొడుకా.
అయ్యా నీకన్నా ఎక్కువారా నా కొడుకా.
ఏ కన్న తండ్రి అయినా కన్న కొడుకు పని ఎత్తున్నాడంటే సంబరపడతాడు, సంతోషపడతాడు కొడుకు. చెల్లెల గాడికి వచ్చిన ప్రజలందరూ చూసి సంబరపడతారు. ప్రపంచం లోపల ఏ అన్నగాడు ఎయ్యని పెళ్లి చెల్లె పెళ్లి ఎత్తనన్నవారా?
నేను చేస్తా, నా అన్న మంచోడు.
10 మంది కొడుకులెందుకు పందులోలే ఒక్కడి విధాల దార కొడుక బల్లాన రాజా, నువ్వు రాజ్యం వెళ్తానన్నావు కాబట్టి దేశం వెళ్తానన్నావు కాబట్టి అంతకన్నా భాగ్యం వేలరా కొడుకా. ఇక నా కన్న కొడుకా బల్లానా,
రారా నా కన్న కొడుకా బల్లానా,
రారా కన్న కొడుకా బల్లానా,
రారా నా కన్న కొడుకా బల్లానా,
ఇక కురుచోర కన్న కొడుకా కోమారా.
కుర్చోల కన్న కొడుకా బల్లానా.
కన్న కొడుకు బల్లాన మహారాజు నేపాల మహారాజు కూర్చున్న కుర్చీ మీద కూర్చుండ పెట్టిండు. రాజు నెత్తుకున్న కిరీటం తీసిండు, కొడుకు నెత్తికి పెడుతున్నాడవా. నా కొడుక బల్లాన రాజా, కొడుక నేపాల పట్నం ఆ విధంగా రాజ్యమేలు కొడుక, నేనెంత దేశమేలిన్నో ఆ విధంగా నువ్వు దేశమేలు రా కొడుక. రాజు పట్టుకున్న కడగము తీసిండు, కొడుకు చేతులు పెట్టిండు. అవసల వారి అవసరానాడు రావన్న ఇంటికి పోయి బంగారు దాన కంకణం తెచ్చిండు. కొడుకు దండ సైకి దాన కంకణం కడుతున్నాడయ్యా. నా కొడుక నేనెత్త రాజ్యమేలిన్నో ఆ ప్రకారంగా రాజ్యమేలు వారి దాన దండ చేయికి దాన కంకణం కట్టిండు. ఎడవని ఎంటి కుడిన బంగారం పోసి రాజ్యమేలు కొడుక దేశమేలు, చూసిన వాళ్ళకు దానం ఎయ్యి, చూడనోళ్ళకు దానం ఎయ్యిరా.
కొడుకా బల్లాన మహారాజా, రాజ్యము నీదే, దేశము నీదే, ఎండి నీదే, బంగారము నీదే, సర్వదాస్తికి నువ్వే ఆస్తి పరునివి నా కొడుకా. కొడుకా పోవంగా నేనొక్క మాట చెప్పుతున్నా, చెల్లె పెళ్లి అయ్యిరా నా కొడుక బల్లాను.
మరి ఆనాటి కాలం లోపల కన్నే మరి కన్న కొడుకు బల్లాన మహారాజేమన్నాడు, రాజ్యము నాకచ్చింది, దేశము నాకచ్చిందా అని పలకారు ముండ కొడుకు నాయన్న ఏమనుకున్నాడు, రాజ్యం నాకు రావాలి తండ్రి, దేశం నాకు రావాలి. ఆ తర్వాత తండ్రి ఎవరి చెల్లె చేతి బీరకాయే, నిన్ను ఇదే నాయన్న ఇంటికాడా నిన్ను ఎగిరేసి ఎగిరేసి తన్నేయకుంటే నా పేరు నాయన్న బల్లాన మహారాజు కాదా అని పదకారి ముండ కొడుకు కడుపుల కుట్టిన పెట్టుకున్నాడే. ఓ తల్లులారా, ఓ నాయన తప్పుకుంటే రాజమేరుతనాని. ఓ నాయన ఇంటి బొమ్మ అని ఎప్పుడు చెప్పంగానే ఆ కన్న తండ్రి ఇంటికి పోతున్నాడు. నడువుల్లే కచ్చిరి కాడ బల్లాన మహారాజు రాజమేలుతున్నాడు. ఓ తల్లులారా, అయ్యో ఒక్కరోజు గడవట్ట రామ రామ, ఒక్కరోజు గడవట్ట రామ రామ, ఏ రెండు రోజులు గడవట్ట రామ రామ, ఏ రెండు రోజులు గడవట్ట రామ రామ. ఆనాటి కాలంలో రాజు రాజ్యము కాపాడుతుంటే ఒక్క రోజు గడిచిపోతున్నది, రెండు రోజులు గడిచిపోతున్నాయి. ఆనాటి కాలం లోపల నాయన ఎప్పుడు వారం రోజులు గడిచిపోతున్నాయో. అయ్యో చెల్ల పెళ్లి అంటారే రామ రామ, చెల్ల పెళ్లి అంటారే రామ రామ, చెల్ల పెళ్లి అంటే లేకపోయే అట్లా 15 రోజులు గడిచిపోతున్నది. ఓ తల్లులారా,
బల్లాన మహారాజు రాజ్యం ఏలుతున్నాడు, అత్తున్నాడు, భాగ్యవతి చేత అన్నము తింటున్నాడు, కచేరి కాడికి పోయి రాజ్యం ఏలుతున్నాడు, వస్తున్నాడు పోతున్నాడు, వస్తున్నాడు పోతున్నాడయ్యా. అట్లా ఒక్క రోజు రెండు రోజులు పాయక 15 రోజులు గడవంగా నేపాల మహారాజు అనుకున్నాడు. నా కొడుకు వచ్చినాక మతలావు పంపుతా, వచ్చి లగ్గం వేసుకొని పొమ్మని నేను మాటిచ్చిన. నా కొడుకు రాజ్య దేశం ఇయ్యంగా ఏమన్నాడు? ప్రపంచం లోపల ఏ అన్నగాడు ఎయ్యని పెళ్లి నేను చెల్లె పెళ్లి ఎత్తనన్నాడు. 15 రోజులైతున్నది పెళ్ళన్న జోలు తీస్తలేడు నా కొడుకు. కచ్చీరు భ్రమల వాడి పెళ్లి మర్చిపోవచ్చునా అని నేపాల మహారాజు భవనాలల్ల కన్న కొడుకు వచ్చి అన్నం తిన్నాడు. సిరివంచ వరకుల మీద ఎప్పుడు కూర్చొని ఉన్నాడో ఇక మేడల్లకెళ్ళి చూడు అవ్వలారా, ఇక మేడల్లకెళ్ళి చూడు అవ్వలారా, ఇక కొడుకున్న వేడికన్నా వస్తున్నాడా,
కొడుకున్న బయటకన్నా వస్తున్నాడా?
కొడుకున్న వేడికన్నా వస్తున్నాడా,
అయ్యా కొడుకున్న బయటకన్నా వస్తున్నాడా?
ఇక కొడుకు నన్న కళ్ళ చూసే రాదురా,
అయ్యా కొడుకునల్లా కళ్ళ చూసాక రాజురా,
ఇక కొడుకు నన్న కళ్ళ చూసే రాదురా,
అయ్యా కొడుకునల్లా కళ్ళ చూసాక రాజురా,
నా కొడుకా బల్లానా,
నా కొడుకరా రాజా నా కొడుకా,
నా కొడుకా బల్లాన రాజా, నా కొడుకా,
నా కొడుకా బల రాజా నా కొడుకా,
నీకన్నా ఎక్కువ నా కొడుకా,
నీకన్నా ఎక్కువ నా కొడుకా,
కొడుక నాకు ఎవరున్నారు రా బల్లానా,
నాకు ఎవరున్నారు రా బల్లారా,
కొడుక నాకన్నా ఎక్కువ రా నా కొడుకా,
నాకన్నా ఎక్కువ రా నా కొడుకా,
కొడుక నీకు ఎవరున్నారు రా నా కొడుకా,
నీకు ఎవరున్నారు రా నా కొడుకా.
రాజ్యమేలుతున్నావు దేశమేలుతున్నావు కొడుకా, రాజ్యమేలంగా దేశమేలంగా చెల్లె పెళ్లి అన్నగాడు ఎయ్యని పెళ్లి నువ్వు ఎత్తనన్నావు రా కొడుకా, చెల్లె పెళ్ళన్న జోలి తీస్తలేవు కొడుకా బల్లాన రాజా, చెల్లె పెళ్లి మర్చిపోయినావు రా కొడుకా, నీ చెల్లె పెళ్లి కదరా నా కొడుకా,
నీ చెల్ల పెళ్లి కదరా నా కొడుకా,
అయ్యో నీ చెల్లె పెళ్లి కదరా నా కొడుకా,
నీ చెల్ల పెళ్లి కదరా నా కొడుకా,
ఇక పెళ్లి నువ్వు ఎయ్యి కొడుకా బల్లానా,
పెళ్లి నువ్వు చెయ్యి కొడుకా బల్లారా,
ఇక పెళ్లి నువ్వు ఎయ్యి కొడుకా బల్లానా,
పెళ్లి నువ్వు చెయ్యి కొడుకా బల్లారా.
కొడుకా బల్లాన రాజా, కొడుకా బల్లాన రాజా, కొడుకా బల్లానా, రంది లేని నిద్రలో పోతున్నావేంద్రా?
డాడీ, బాబు, నాయనా, ఫాదరు, పప్ప,
ఇవన్నీ ఒక్కటేరా
డాడీ ఏమైంది?
కొడుకా బల్లాన రాజా, ఏ అన్నగాడు అయ్యని పెళ్లి నేను చేస్తా బాపు అన్నావు. 15 రోజులైతుంది రాజ్యం ఏలుతున్నావు, దేశం ఏలుతున్నావు, చెల్లె పెళ్లి జోలేదిత్తలేవు, ఏమైంది కొడుకా?
అయ్యో కొడుక, చెల్లె పెళ్లి అంటలేవని అంటున్నావా? అయ్యో నేను రాజ్యం భ్రమణలో వాడి చెల్లె పెళ్ళే మర్చిపోయినా.
కొడుకా కొడుకా
డాడీ మరి ఆరు చెల్లకు ఏ పాటి వరకు అట్టం ఇస్తానని ఒకసారి నాకు గుర్తులేదు.
అర్ధ రాజ్యం ఇస్తానన్నా.
అర్ధ రాజ్యం
ఆ
డాడీ, అర్ధ రాజ్యం బందే.
ఆ ఆ
ఎందుకురా
మళ్ళేమైందిరా?
అర్ధ రాజ్యం బందే.
ఎందుకురా
నా ఇష్టం, నా రాజ్యం.
అయ్యో
కొడుకా? ఆనాడు ఏ అన్నగాడు అయ్యని పెళ్లి చేస్తానన్నావు, అర్ధరాజ్యం ఇస్తానంటే పురాగ రాజ్యం ఇయ్యపోయినావు బాపు అన్నావు. కొడుకా, ఈ 15 రోజులల్లో ఎవరు నీకేమో చెప్పిండ్రా?
అప్పుడు నాకు అట్లా అనిపించింది.
ఆ
కానీ రాజ్యం వెళ్ళిన తర్వాత నా మైండే మారిపోయింది.
ఆ ఆ
రాజ్యం బందే.
కొడుకా, 5 దక్కల్ల బంగారం ఇస్తానన్నా.
ఐదక్కల బంగారం అది కూడా బందే.
ఆ
కొడుకా, 5 దక్కల్ల ఎండిస్తానన్నా.
ఐదక్కల ఎండి అది కూడా బందే.
ఆ
అయ్యో
కొడుకా, అర్ధ రాజ్యం బందే, 5 దక్కల్ల బంగారం, 5 దక్కల్ల ఎండి బంద్ అన్నావు.
ఆ
1,00,000 రూపాయల కట్టవి.
అరే పాపాత్ముడా, అయ్యో రాముడా రాముడా రాఘవ రామ రామ అవకారి ఉండ కొడుకా నువ్వు సిగ్గు లేదారా?
ఏయ్!
నీకు మానవ లేదా ఆడిదానికి ఇవాళ అర్ధ రాజ్యం ఇస్తానంటావురా. 7 లక్షలు ఏంటి, 7 లక్షల బంగారం ఇస్తానంటావు. లక్ష లక్ష రూపాయలు, లక్ష లక్ష
బల్లాన రాజా.
1,00,000 రూపాయలు, లక్ష. అతను ఆడదానికి నా కాలు కింది చెప్పసుంటి దానికి 1,00,000 రూపాయలు ఇస్తానన్ను నువ్వు.
కోపం
వీళ్ళని దొంగలు కూడా ఆడిబిడ్డలు ఇంటికి ఇంటికి రానియద్దు, ఆడిబిడ్డలను ఇంటికి ఇంటికి రానియద్దు. లంగల ఆడిబిడ్డలు ఇంటి ముంగట జామ చెట్టున్న భయం, అవి నిమ్మ చెట్టున్న భయం, మామిడి చెట్టున్న భయం. ఏం చేస్తారు ఆడిబిడ్డలు మంచిగా బతకన్నా అని ముసలోళ్ళు మాడికాయలు తెంపి వక్క తొక్కు, పిక్క తొక్కు, దాని బొందల తొక్కు, ఓ ఇవన్నీ పెట్టి బిడ్డ జార కొడతారు.
ఏం చేస్తారు?
అంటే బిడ్డలంతా మంచిగా బతకాలే, కొడుకులు చెడిపోన చెప్పుడు లోకమా?
చెప్పురి.
కొడుకా
నువ్వు మాట్లాడకు, నీకు పింఛను బంద్ చేపిస్తా.
కొడుకా బల్లాన రాజా, కొడుకా బల్లాన రాజా, నీకు లేదారా రాజ్యం, నీకు లేదా సగం రాజ్యం సగం దేశం ఉన్నది కాదు కొడుకా. కొడుకా ఏ అన్నగాడు ఏడు పెళ్లి చేస్తానన్నావు కొడుకా బల్లాన రాజా. నేను కొడుకా చెల్లె పెళ్లి చేయమని మాట పలికినందుకు నన్ను గిరగిర దింపి తనని మీద వండబెట్టి ఏనగంత బాధ నా ఎద మీద పెడితేవా కొడుకో.
నేను మంచోన్ని.
నా కొడుక బల్లాన రాజా, నీకెవలే మాట చెప్పిరురా ఓ కొడుకా. గుల్లడు వేగుల్లగన్నరా కొడుకో.